అండ్ ఓయ్ బాగున్నారా? పకోడీలంటే ఎవరికి ఇష్టం ఉండదండి. కానీ కొంతమంది తినడానికి భయపడతామండి. కానీ ఈ పకోడీలు ఎంత తిన్నా అరిగిపోయేలాగా నేనైతే ఒక చిన్న టిప్తో అయితే చెప్తానండి. అల్లం, జీలకర్ర, కొంచెం వాము, మొత్తం మెత్తగా చేసేసుకోండి. అల్లం ముక్క అవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం పచ్చిమిర్చి ఇవన్నీ చేసుకుని ఉల్లిపాయ ముక్కల్లో అయితే యాడ్ చేసేసుకోండి. వాము, జీలకర్ర వేయడంతో, అల్లం వేయడంతో అరుగుదల అనేది చాలా బాగుంటుందండి. కాబట్టి మనం పకోడీలు ఎన్ని తిన్నా సరే కడుపుకి ఉబ్బరంగా ఉండడం అనేది జరగదండి. ఒక గరిటెడైతే బియ్య పిండి వేసానండి. ఒక మూడు గరిటెలు అయితే శనగపిండి అయితే వేసానండి. కొంచెం తినే సోడా, కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసి కొంచెం బాగా మెత్తగా కలుపుకోవాలండి. మధ్య మధ్యలో నీళ్ళు చల్లుకుంటే ఇలా ముద్దలా అయితే కలుపుకోవాలి. మీకు ఏంటంటే క్రిస్పీగా రావాలంటే ఇలా కలుపుకోండి. మెత్తటి పకోడీలా కావాలంటే కొంచెం వాటర్ పోసుకుంటే ఇంకొంచెం మెత్తగా వస్తాయి. అదనమాట. క్రిస్పీగా ఇష్టపడతారు కాబట్టి పిల్లలు నేను ఇలాగే యాడ్ చేస్తున్నాను. ఆయిల్ అయితే మరిగిపోయిన తర్వాత కొంచెం ఒక రెండు చెంచాల ఆయిల్ అయితే ఈ పిండిలో వేసి కలపండి. ఇంకా బాగా వస్తాయి. టేస్ట్ అనేది అదిరిపోతుంది అనమాట. ఉల్లిపాయ పకోడీ ఎప్పుడూ కూడా తినడానికి ఎంతో బాగుంటుందండి. మధ్య మధ్యన ఆ పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ తగులుతూ ఉంటే నోటికి ఎంతో రుచిగా ఉంటుందండి. ఈ టిప్పు పాటించి చేస్తే కనుక చాలా బాగా వస్తాయండి. టేస్ట్ అనేది పెరుగుతుందన్నమాట. ఇలాగ కొంచెం కొంచెం మనం పకోడీలు అనేవి నూనె కాగిన తర్వాత యాడ్ చేసేసుకున్న తర్వాత అవి కొంచెం వెంటనే కదపకూడదండి. కొంచెం వేగిన తర్వాత కదిపామనుకోండి బాగుంటుంది. లైట్గా ముక్కుపొడి రంగు వచ్చిన తర్వాత మన పకోడీలు అనేవి మనం తీసేసుకోవచ్చు. పకోడీలు అంటే ఇష్టపడిన వాళ్ళు అంటూ ఎవరు ఉండరు కదండి, అందరికీ ఇష్టమే. సాయంత్రం ఐదు ఆరు అయ్యిందంటే ఏం స్నాక్స్ తిందామా అని ఎదురు చూస్తూ ఉంటాం. పకోడీలు వేసి పెడితే చక్కగా తినేస్తారు. తర్వాత పిల్లలకైతే పాలు, పెద్దలకైతే టీ ఇచ్చారనుకోండి ఎంత ఇష్టంగా ఉంటుందో. పకోడీలు తిన్న తర్వాత టీ తాగితే సూపర్గా ఉంటుందండి. అంతేనండి, మన పకోడీలు అనేవి రెడీ అయిపోయినాయి. ఎర్రగా బాగా వచ్చినాయండి.
వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. మనకి టమాటో కచప్తోని రెడ్ చిల్లీ సాస్ తోటి తింటే కాంబినేషన్ బాగుంటుంది. ఉట్టిగా కూడా తినచ్చండి. ఉట్టిగా తిన్నా కూడా చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఉల్లిపాయ అనేది అలాగ పైకి తెలుస్తూ ఉంటే కనుక నోటికి రుచిగా ఉంటుంది అనమాట. మధ్య మధ్యలో ఉల్లిపాయ ముక్కలు అనేవి తగులుతూ ఉంటాయి. మిగిలిన పిండి కూడా నేను పకోడీలు వేసేస్తున్నానండి. ఎలాగైనా ఇంట్లో మనం చేసుకునేదానికి బయట కొన్నదానికి డిఫరెంట్ ఉంటుందండి. ఇంట్లో అయితే శుభ్రంగా చేసుకుంటాం కాబట్టి టేస్ట్ టేస్ట్ రోజు ఉండదు అనుకుంటారు. కానీ ఇంట్లోవి చాలా టేస్ట్గా ఉంటాయండి. చిన్న చిన్న టిప్స్ అయితే పాటిస్తే టేస్టీగా మనం బయట చేసుకునే వాటిలాగా ఇంట్లోనే చేసుకోవచ్చు. పకోడీలు అయితే రెడీ అయిపోయినాయండి. Thank you so much.